ఐపోలవరం మురమళ్ళ క్యాంపు కార్యాలయంలో అమలాపురం పార్లమెంటు బీసీసీఎల్ అధ్యక్షులు వాడ్రేవు వీరబాబు అధ్యక్షతన ముమ్మిడివరం నియోజకవర్గం సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాట్ల సుబ్బరాజు, నియోజకవర్గ పరిశీలకులు కాళ్ళ సత్యబాబు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ జై హో బీసీ కార్యక్రమం ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ జరగాలని, ఈ కార్యక్రమానికి జన సమీకరణం చేసి జై హో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే ఫిబ్రవరి 1వ తేదీన కాట్రేనికోన, 3వ తేదీన ముమ్మిడివరం, 5వ తేదీన ఐపోలవరం, 7వ తేదీన తాళ్లరేవు మండలాల్లో సమావేశాలు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెల్లి వివేకానంద, నాగిడి నాగేశ్వరరావు, గుత్తుల సాయి, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, గంజా సుధాకర్, వాడ్రేవు వీరబాబు, పిల్లి నాగరాజు, మందాల గంగా సూర్యనారాయణ, టేకుమూడి లక్ష్మణరావు, ధూళిపూడి బాబీ తదితరులు పాల్గొన్నారు.
అందరూ ప్రయత్నిస్తారని, నెక్స్ట్ మన బీసీలు అందరూ కలిసి అదే మన బుచ్చిబాబు గారిని అత్యధిక మెజారిటీ బీసీలు అందరూ బుచ్చిబాబు గారి తరఫున ఉన్నారని మనం నిరూపించుకునేలాగా ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని మీ అందరినీ కోరుతున్నాం. Thank you.
వేదిక ముందున్న మన సమన్వయ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి చాలా విషయాలు అన్నీ కూడా చర్చించుకున్నాం. ఎందుకంటే పార్టీ ఆదేశాల మేరకు అంటే బీసీలు పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మన దేశంలోనే రాష్ట్రంలోనే సగభాగం ఉన్న బీసీలకి మరి ఆ రోజు చంద్రబాబు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దాని నుంచి కూడా ప్రాధాన్యత ఇచ్చి బీసీలే పట్టుకొమ్మలు ఈ తెలుగుదేశం పార్టీకి అని చెప్పి, ఎందుకంటే ఏ నియోజకవర్గంలో చూసినా మరి బీసీ కులస్తులు మరి సగం కంటే ఎక్కువ ఉన్న నియోజకవర్గం మన నియోజకవర్గంలో కూడా సుమారు 1,00,000 మంది పైనే బీసీలు ఉన్నారు. ఏ బీసీలు అయితే అందరినీ కలుపుకుని జైహో బీసీ అంటే మన నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండంగా మీ అందరి సహకారంతో విజయవంతం అవుతుంది. మొన్న మండపేటలో జరిగిన రా కదిలిరా మీటింగ్ కూడా మన నియోజకవర్గం నుంచి బ్రహ్మాండంగా సుమారు 6 నుంచి 7 వేల మంది వచ్చి ఆ మీటింగ్ కూడా విజయవంతం చేశారని చెప్పి మా స్టేట్ పార్టీ నుంచి కూడా మన నియోజకవర్గం నుంచి ఎక్కువ వచ్చినట్టుగా రిపోర్ట్ కూడా మరి ఆయన కూడా జోగేశ్వరరావు కూడా ఫోన్ చేసి చెప్పారు, మీరు అందరూ రావడం వల్ల మీటింగ్ సక్సెస్ అని చెప్పి. మరి చాలా సంతోషం, మీ అందరూ ఏ కార్యక్రమం పెట్టినా కానీ బ్రహ్మాండంగా చేస్తున్నారు. అదేవిధంగా మరి మన ఈ కార్యక్రమం కూడా 1000 మంది తగ్గకుండా ప్రతి మండలంలో 1వ తారీఖు మరి మధ్యాహ్నం 3 గంటలకు అంటే 2 గంటలకు అని చెప్తాం, 3 గంటలకు మనం స్టార్ట్ చేసి అంటే అతిథులు కూడా కొంతమంది పిల్లలు వాళ్ళందరినీ కూడా పిలుచుకుని మరి మీ మండలంలో మీ మండల పార్టీ అధ్యక్షుల్ని సహకారంతో మరి బీసీసీఎల్ అధ్యక్షులు అందరికీ కూడా మీటింగ్ పెట్టుకుని అందరినీ అన్ని కమ్యూనిటీలని.